ఈడు పితాడు చిన్న అడుగును.
చిన్న కొడుకు చేటలని దెంగుతా మళ్ళా రాళ్ళు ఎక్కువని.
దాదా, అయినా నువ్వు ఎట్ట దాటుకున్నావు, ఎట్ట వచ్చినావు?
ఇట్లా రాళ్ళతో తీసుకునే పని అయితే నీకు బాగా. నువ్వు మళ్ళా పెద్ద పెద్దలతో కాలే.
ఊళ్ళోనే ఉండి నువ్వు నా కోసం వచ్చి మీరేందిరా మాట్లాడేది?
పెద్ద పెద్దలతో కాలే.
నేను భూమికొనేకి వచ్చినా 100 ఎకరాలు.
బొంగునేకి వచ్చింటే
ఏముంది దాని మీద జయ?
మళ్ళీ చెప్పు కాలుతో కూర్చుంటారా మళ్ళీ పెద్ద మంచివే.
నీతో చెప్పింది.
ఏ, నా వెనకాల ఉన్నాకరా, నాకు పడేక ఏట్లు.
ఏమి ఎప్పుడు?
మేము పెట్టాకు మాకు, మాకు.
ఏ గలాటు నేను? ఏ గలాటు
అద్దవాడు అంటాడే గలాట్లు. మాకు, మాకు రాగా. ఈ పీతాగాడు చెప్తాడు.
మంచి పేరు పెట్టావు.
వాడలే తాత, మనకేం పనిందిలే.
మరి ఏం పని మా డబ్బులు?
కాదు, ఇటుందా మీది పత్తి?
ఏడగాలిందిలే.
వేయలేదు ఊరువే మీరు.
ఎవరు వేసినారు?
ఓటన్న వేసింలే. ఓటన్న వేసినాడు నేను నాతో.
ఏడ బాగా చెప్పినాడు.
బాగానే నువ్వు బాగా మేపుతావు తాత బరుగుడ్లు. నీకు 10 పొట్టేలు పెట్టించావు, బాగా మేపుతావు. ఉట్టేసి నీకు రెండు పెట్టించావు.
ఈ రెండే కుదు, ఎన్ని ఉన్నాయి?
చూడు, గడ్డి ఎవరు కనుక్కోరు చూడు ఇట్ట సాట.
అయ్యే తింటాయి.
నీకు ఇల్లే, నాకు ఇచ్చాడు.
విజయ్, పట్టు.
బాగా ఇచ్చారా నీకే? ఇటు చూడు పీతాగాడు.
నా దగ్గరకు వచ్చి మీరు బడా చెప్తారా?
వద్దులే, తినిలేవా పాప, అయిపోయినా.
ఏమన్నా?
ఏమనాలని ఉన్నావు జా పితాగా?
పట్టు, నీకోటి.
పితాగా నువ్వే చచ్చిపోతున్నావు. మళ్ళీ ఏంది బిల్డప్ అవు? మళ్ళీ ఇయ్యలేదు అనుకుంటా.
ఓడి చుట్టూ ఉంటానని అనిపించుకుంటున్నారు. బాగా చూసుకోండి.
అవును, నీకు అట్టుంది ఫాలోయింగ్, మంచి పేరు. చూడు ఇప్పుడు
నీ దగ్గర ఏముంది పా అంటున్నారు.
నీ దగ్గర ఏముందంటే మంచితనం ఉంది.
ఇంకా మంచితనం అనుకుని వస్తాను.
కాదు, ఈ మగం చాలా నీ ఫోటో ఎవరికైనా కానీ. ఏం కావాలో చెప్పు.
ఇప్పుడు లేదా?
కోట్లు ఇచ్చినా కొనలేని మగం నీది.
ఏదో వారానికి ఒక పరి, నాలుగు పరి, ఏంది
కాదా, ఇవి చాక్లెట్లు కొనే బదులు ఇత్తుకుంటే సరిపోదు.
ఎప్పుడు ఇయ్యనా చెప్పురా.
జీవితం అంతా ఇదేలే, అదేం బాగుండలే. కాదా?
బడది. నువ్వు బడదు.
తినిపి పోవుతుందా తినుకుంటే?
చాలా ఎన్ని మీకు?
తింటా లేదే.
అడుగుతా నా ఊరికే.
కాదు, ఇసుక కావాలంటే ఒకటి ఎప్పుడు తోటలా?
దాచేసినారు ఎవరు?
దాచంట.
పచ్చి చెట్టు కాదు. నీకు అన్ని తెలవు, బొట్టు పెట్టావు.
ఇటు పెట్టినాడు ఏ చన్నాడుకు. కాదు తా, సమాధి మీద కూర్చో ఒకటి, ఈ రోజు కూర్చో, శుక్రవారం పూట.
బాబా, మీరంతా ఎవరు చెప్పకండి మాకు.
కింద పడి దంతాడు అయిపోయినా ఆడి.
ఎవరు అనేది?
అయిపోయా.
అక్కడ వాళ్ళ సాయంత్రం చెప్పాలా?
బీగాలు చిక్కినాయి ఇది ఎవరు వాడు దావలో. ఈ దో.
మనకొద్దు.
ఇప్పుడు తాత.
ఒకరి సొమ్మే మనకొద్దు.
ఏమంత పుడింగ్ ఎవరా? పా, పెట్టుకున్నాం పనరా.
మక్కులు.
ఎవరంటే నువ్వే కలెక్టర్వా?
అదేం రైటేలే మళ్ళా, నువ్వేం కలెక్టరా మళ్ళా?
అన్నీ రైటే. వాళ్ళ తూకం ఎంత?
100 రూపాయలు చూపాను ఇప్పుడు కదా, కోటి రూపాయలు, 100 రూపాయలు చూపాను. 500 దెంగి.
వాళ్ళు అడుగుతున్నారు.
ఏమంటదా?
తుణుకులు వద్దు.
ఇప్పుడు నిన్న ఓ
వానమ్మ నేను.
వద్దులే.
నీకు అర్థమైందా?
రా, కొబ్బరి కొట్టిరా.
ఏంది ఎప్పుడు అని?
అడుగు తాత.
అని.
ఆడ మాటలు ఈడ మాట్లాడి చెప్తాడు. ఈ పొద్దు భద్రంగా ఉండాలంట వీడు. పితాగాడు ఇద్ద వీడు షో నా షోలో చెప్తాడు.
ఇంకా బారి, ఇంకా బారి. పొద్దునుకులు ఏం నా దగ్గరికి రాడు, ఏం మడ్డుందా?
అనేది వాడు, నేను కాదు.
దినా ఏం అవలయ్యా?
బాగానే పద్ధతి కాలే. ఇప్పుడు కొండ వెనకాల ఉన్నాడు.
ఎక్కడ ఎవరికి భయపడం జరుగున్నాను, కోలు పెడతారు నాకు తెలుసు. ఎప్పుడైనా అడిగింటివా, వచ్చింటివా? నేను 10 మందిలో తిరిగినోని.
నాకు సాయంత్రం కల్లా 100 ఎకరాలు బిట్టు కావాలా, ఏడుంది చూడు.
100 ఎకరాలు అంటావు కదా.
బా బా రవి, బాగున్నది బా.
ఏ.
పో అంగడి.
అయిపోక తెల్లా, అయిపోక తెలియంది ఏమన్నా కదా?
లేడు కుదరా, అంత మటుకు మాట్లాడలే. ఏమైనా భయపడతారనుకునే.
బాగుండేటోని ఎత్తిపోయిన అంటారు కదా.
దెంగుతా.
ఆడ టాటర్ ఉంది, ఎవరిదంటావు?
అయ్యో, నాకేం తెలుసు ఎలా అయ్యింది.
కాదు, అట్టికాయలు అవేం తినకూడదు, ఆడబెట్టినావు.
ఒరా, నువ్వు పిల్ల చెట్టలు మాటలు.
దాంట్లో తెచ్చిన బండ్లో అవి కాదు, అవి కాదు, నేను తెచ్చిన బండ్లో పా.
ఏ నాకే తెలుసు అయ్యా అయ్యా అంటే.
వీడు మునవని నవ్వుతుంటే నా ఎందుకు వస్తున్నావు నువ్వు? వాడు పీతాగాని దెంగుతా నేను బండిలో ఉన్నాయిపా.
అయ్యా అని చెప్తాడు.
నీకు ఆరోగ్యం బాగుండాలని కాదా? నేను దేవుని ముక్కునే మోకాళ్ళ మీద నువ్వు మూడు సుట్లు తిరగాల మన ఊర్లో.
నువ్వు తిరుగు.
నువ్వు వయసు అయిపోతావు తాత.
ఎవడు ఎక్కిరీలే ఊళ్ళో ఎవడే.
అటు తాత, అప్పుడు సద్దిలో కట్టేసినారు నిజమేనా వాడు చూడు. అద్దో.
అక్కడి యాది కట్టేసి.
జీవితం అంతేలే.
సొమ్ము తగ్గట్టుకున్నావా?
పద్ధతి కాలే అది. అవుతా, ఏం ఒక పూట వచ్చినావు బరుగుడ్లకు అవుతుందా? సాయంత్రం పూట్ల రాకుండా కాదు, సాయంత్రం పూట్ల రాకుండా ఏమి?
ఆయమ్మ వస్తుందిలే.
ఓ, నువ్వే బా బాబా, ఏం ప్రేమ తాత ఈ 2 నాళ్ళలోనే.
మా మా కోళ్ళు వస్తుంది, ఎవరో చెడినావు.
అంతే అంతేలే.
నేను అరవింద కూర్చున్నా. మాట కాదు, యాడింది కానీ.
ఎవర్రా బరుగుడ్లు?
ఒడిగలు పక్కన దిగుతాను, ఎప్పుడు పక్కన దిగుతాను.
లే, క్యాచ్ లాట వద్దులేవా ఇంకా. పక్కీరోడు లేడు, సుంకేసుడు గాడు. బాగున్నా లేలే. ఏంది ఇది కోతేట అన్నట్టుంది, వద్దులే.
పోరా రవి, ఏంది పొద్దునుకులు?
కాదా, టిఫిన్ ఏం తిన్నావు?
ఏం తినలేదు పో, రెండు పొంగనాలు.
ఎవరు?
మా కోళ్ళే ఎవరు ఇస్తారు? నువ్వు బాగా అడుగుతావు.
అట్టగాలే, ఏం వారిని మా
వాళ్ళ ఇంట్లో తినమని తినరు.
యాపాకు తిని తాత పొద్దున్నే.
బా, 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 బా.
అవి ఎక్కడ పోతాయి? బరుగుడ్లు వచ్చినాయి. దా, దా. నీళ్ళు తోలాకు బయటికి. నువ్వు పక్కరా, వెనక్కి వచ్చేది అది.